స్వర అయితే రోషినితో జరిగిందంతా చెప్తుంది. ఇక తన రూపాన్ని మార్చి స్వరలా ఉండి తనైతే తన బాధను మొత్తం చెప్పుకుంటూ ఉంటుంది. అసలు నేను ఇలా మారింది ఎందుకో తెలుసా? నా కొడుకుని నా సొంతం చేసుకోవాలనే నేను మారాను. నా కొడుకుని నేను సొంతం చేసుకొని అభి సార్ని మార్చాలని అనుకుంటున్నా. అసలు ఆ ఝాన్సీ మాయలో పడ్డాడు మా అభి సారు. అందుకే నేను ఇలా మారి దగ్గరుంటేనే కదా వాళ్ళని అరికట్టగలను అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న రోషిని అయితే ఇలా అంటూ ఉంటుంది. అవునా, అయితే నువ్వు కన్న తల్లి బాబీకి కన్న తల్లి ఉండి నువ్వు దగ్గరగా ఉండలేకపోతున్నావా? బాబీని నీ సొంత కొడుకుని ఎదురుగా చూసుకొని ఇలా ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏం చేస్తా, ఆ భగవంతుడు నాకు ఇంకా ఎన్ని రాసి పెట్టాడో అని చెప్పి స్వర అంటూ ఉంటుంది. నువ్వేం బాధపడకు, నేను నీకు హెల్ప్ చేస్తాను, నేనున్నాను కదా. ఇప్పుడు నేను నా డూడ్ని పట్టుకొని ఎలా ఆడుతున్నానో చూసావా? ఇక మీద కూడా అలానే ఆడుకుంటాను, నువ్వు చెప్పినట్లుగా చేస్తాను, ఆ అబ్బికి బుద్ధి వచ్చేలా చేస్తాను, నీ కొడుకు నీ దగ్గర అయ్యేలా చేస్తానని చెప్పి రోషిని స్వరతో అంటుంది. అది వినగానే స్వర అయితే ఒక్కసారిగా చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రోషిని అయితే నేను నీకు ఇంత హెల్ప్ చేస్తాను సరేనా, నువ్వేం బాధపడకు, నేను నీకు తోడుగా ఉన్నానని చెప్పి రోషిని స్వరతో అంటుంది.